ఏమన్నా కావాలంటే రెక్టిఫై చేసి అది ఆన్లైన్లో ఉందా లేదా ఒకసారి చెప్తే మేము దాన్ని వచ్చినప్పుడు మళ్ళీ పెట్టేస్తాము.
లేదు సార్, వాళ్ళది ఆన్లైన్లో లేదు.
ఆన్లైన్లో లేవంటే అంటే కుట్టనట్లనా మరి అది?
అది కొట్టిన బిల్లప్పుడు నంబర్ ఇచ్చినట్టు సార్, సర్వీస్ నంబర్.
మరి అది సర్వీస్ నెంబర్ అంటే మీరు కూడా ఉంటారు కదా ఆడ ఉన్నప్పుడే మనం అక్కడ దరఖాస్తులు స్వీకరించేటప్పుడే మీరు ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్లే ఉంటారు.
మనం తీసుకొని కానీ వాళ్ళు ఆల్రెడీ కరెక్ట్ ఇచ్చలేరు నంబర్లు అవన్నీ.
మరి ఇప్పుడు వాళ్ళు లాస్ కదా, ఇప్పుడు రాదు లాగిన్ ఎప్పుడు వస్తుందో ఏమో, గవర్నమెంట్ ఎప్పుడు పెడుతుందో ఏమో.
మనం తీసి పెట్టుకోండి సార్, వచ్చినప్పుడు చేద్దాం సార్. మనం ఆన్లైన్ చేద్దాం. సార్, గవర్నమెంట్ అయితే వస్తుంది ఇస్తామంటున్నారు.
అవును, ఇష్టం అంటున్నారు కానీ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోని మాత్రమే మేము ఇక్కడ వాళ్ళు ఎక్కడన్నా వలస పోయింటారో అవి తీసుకుంటాము.
అప్లికేషన్ అయితే తీసి పెట్టుకోండి సార్. తీసి పెట్టుకుంటే మనం వాళ్ళు ఏం చెప్తారో మేము కూడా అడుగుతాము. అడిగితే వస్తుంది ఆన్లైన్.
మీ ఒకటి మీరు క్లారిటీ అడగండి అక్కడ మీ అధికారులను, ఇంకా డిఈలను వాళ్ళని. ఎట్లా అంటే ప్రజాపాలనలో దరఖాస్తు చేస్తున్నారు, ఆన్లైన్ చేసినాము, అన్నీ అయినవి.
దగ్గర పెట్టుకుంటే మీ దగ్గరే ఓపెన్ అవుతుందంట, లాగిన్ ఓపెన్ చేస్తారట, చేసినప్పుడు
అప్పుడైనా మీరు వెరిఫై చేసే కదా, ఓకే అంటేనే కదా మేము కూడా లాగిన్ కొట్టేది.
అవును సార్, మీరు ఓపెన్ అయినప్పుడు మేము ఓకే చేస్తాం సార్.
మళ్ళీ అది ఏదో.
ఒక్కటే కాదు కదా, మీకు అన్ని దగ్గర ఉన్నాయి సమస్యలు.